సిఎంఆర్ జ్యువెలరీ మన కాకినాడలో అతిపెద్ద జ్యువెలరీ షోరూమ్ మార్చి 30న గొప్ప ప్రారంభం.
నమస్తే Suman Tv. ప్రస్తుతం మనం Janasena ప్రచారానికి సంబంధించి Pawan Kalyan గారు 2024 సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి వారాహి ప్రచార సభను పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎన్నుకున్నారు. రేపు 30వ తారీఖు శనివారం నాడు చేబ్రోలు గ్రామం నుంచి సాయంత్రం 4:30 నుంచి 6:30 ప్రాంతంలో Pawan Kalyan గారు ప్రచార సభను వారాహి వాహనం మీద ప్రజలను ఉద్దేశించి ఆయన తన సందేశాన్ని ఇవ్వదలుచుకున్నారు. దీనిలో భాగంగా గొల్లప్రోలు పిఠాపురం సంబంధించి నియోజకవర్గంలో గొల్లప్రోలు మండలంలో గొల్లప్రోలుకు సంబంధించి ఇక్కడ ఒక ప్రదేశం దగ్గర హెలీప్యాడ్ ఉంది. హెలీప్యాడ్ దగ్గర అక్కడ పరిస్థితులు పర్యవేక్షించడానికి Pawan Kalyan గారు రాకను స్వాగతించడానికి ఇక్కడ ముందస్తుగా ఏర్పాట్లు చేస్తున్నారు Janasena నాయకులు. వీళ్ళందరూ కూడా రకరకాల ప్రాంతాల నుంచి, నియోజకవర్గాల నుంచి వచ్చిన Janasena నాయకులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఇక్కడ పరిసర ప్రాంతాలని ఆయన వీళ్ళు సందర్శించి ఇక్కడ ఏర్పాట్లు చాలా అద్భుతంగా ఇది చేస్తున్నారు. దీనిలో భాగంగా వాళ్ళ యొక్క స్పందన ఏ విధంగా ఉంది, ఏర్పాట్లు ఏ విధంగా చేయబోతున్నారు, రేపు Pawan Kalyan గారు వారాహి యాత్రకు సంబంధించి ఎలాగ షెడ్యూల్ రూపొందించారు ఏంటనేది ఇక్కడ ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి Janasena కన్వీనర్ అయినటువంటి తలాటం సత్య గారి దగ్గర ఉన్నాము. ఆయన ఏ విధంగా స్పందిస్తారు ఏంటి అనేది ఒకసారి ఆయన మాటల్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సత్య గారు, Pawan Kalyan గారు 2024 ఎన్నికలకు సంబంధించి పిఠాపురం నియోజకవర్గం నుంచే తన ప్రచారాన్ని ప్రారంభించబోతున్నారు. దీనిలో భాగంగా ఏ విధంగా ఆయన షెడ్యూల్ రేపు నుంచి ఉండబోతుంది, ఎన్ని రోజులు ఇక్కడ ఉంటున్నారు, ఆయన బస ఎక్కడ ఏంటి, దానికి సంబంధించి వివరాలు ఒకసారి మా Suman Tv ప్రేక్షకులకు తెలియజేయవలసింది కోరుతున్నాం.
ముందుగా Suman Tv వారికి, Suman Tv ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, రేపు Pawan Kalyan గారు రేపు ఉదయం సుమారు 11 గంటలకి ఇక్కడ హెలిప్యాడ్ దగ్గర దిగడానికి సిద్ధమవుతున్నారు. ఆ తర్వాత పార్టీ ఇప్పుడు అఫీషియల్గా అనౌన్స్ చేస్తుంది, కొన్ని కార్యక్రమాల్లో ఆయన పాల్గొంటారు. అదేవిధంగా రేపు సాయంత్రం కూడా వారాహి విజయభేరి సభ చేబ్రోలు సెంటర్లో, రామాలయం సెంటర్లో జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా వేచి చూస్తున్నారు. రేపు Pawan Kalyan గారు సభలో ఏం సందేశిస్తారు అని చెప్పి యావత్ పిఠాపురం ప్రజలందరూ కూడా వీక్షించి ఉన్నారు. ఇప్పటికి ఎప్పుడైతే Pawan Kalyan గారు పిఠాపురంలో నిలబడుతున్నానన్నారో అప్పటి నుంచే పిఠాపురం దశ దిశ మారబోతుంది. రానున్న రోజుల్లో పిఠాపురానికి ఒక బంగారు భవిష్యత్తు Pawan Kalyan గారు ఇస్తారని ప్రజలందరూ నమ్ముతున్నారు. అదేవిధంగా ఈ కూటమిలో Janasena, టీడీపీ, బీజేపీ అలయన్స్లో ఖచ్చితంగా ప్రభుత్వాన్ని స్థాపించి ప్రజలకి ఉపయోగపడే అటు సంక్షేమాన్ని ఇటు అభివృద్ధిని కూడా Pawan Kalyan ద్వారా సాధ్యం అని చెప్పి ప్రజలందరూ నమ్ముతున్నారు. ఒక కేవలం సంక్షేమం మాత్రమే కాదు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే పదంగా కూడా Pawan Kalyan గారు ఆయన తీసుకునే నిర్ణయాలు కూడా ఉంటాయి. ఇదేవిధంగా ఇటు ప్రత్యేకంగా పిఠాపురం నియోజకవర్గంలో చూస్తే స్థానిక సమస్యలన్నీ కూడా Pawan Kalyan గారు తీరుస్తారు. ప్రజలు కూడా వాళ్ళు వినతి పత్రంతో సిద్ధంగా ఉన్నారు. స్థానికంగా ఏమైతే సమస్యలు వాళ్ళు ఎదురు చూస్తున్నారో అవన్నీ కూడా ఆయనకి తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన ప్రజలందరినీ కూడా ఒక్కొక్కరిగా కలుసుకుంటారు. కొన్ని కొన్ని టీమ్స్ ప్రకారంగా కలుసుకుని వాళ్ళకి దిశానిర్దేశిస్తారు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళ నియోజకవర్గాలు వచ్చి, జనరల్గా ఒక ఎమ్మెల్యే అంటే ఒక నియోజకవర్గానికి ఉంటారు, కానీ ఇక్కడ ఉన్న మండలానికి ఇద్దరు మంత్రులు వచ్చి కూర్చుని Pawan Kalyan గారిని ఓడించడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ఒకటే చెప్తున్నాను, ఖచ్చితంగా Pawan Kalyan గారు ఈ పిఠాపురం నియోజకవర్గం నుంచి 1,00,000 ఓట్ల మెజారిటీతో ఆయన అసెంబ్లీలోకి అడుగు పెడతారని చెప్పి పిఠాపురం స్థానిక ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎంత డబ్బు పట్టుకొచ్చినా, వాళ్ళ ఎంత బలాన్ని చూపించినా సరే ప్రజలు ఓటర్లు మాత్రం నిర్ణయం తీసుకున్నారు. కేవలం Pawan Kalyan గారికి ఓటు వేయడానికి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీని భూస్థాపితం చేస్తారు 2024 ఎలక్షన్లో అని చెప్పి ప్రజలందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు.
చెప్పండి, ముద్రగడ పద్మనాభం గారు Pawan Kalyan గారు ఓటమే లక్ష్యంగా నేను ముందుకు వెళ్తున్నాను, పిఠాపురం నియోజకవర్గం నుంచి Pawan Kalyan ఎట్టి పరిస్థితుల్లోనే గెలవనివ్వను, ఆయన ఓటమే నా లక్ష్యం అని చెప్పి అంటున్నారు. దీనిపై మీరు ఏ విధంగా స్పందిస్తారు?
మీరు ముద్రగడ పద్మనాభం అని అనకుండా సూట్ కేస్ బాయ్ అంటే అందంగా ఉంటుంది. ఎందుకంటే ఆ సూట్ కేస్ బాయ్ టీడీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కాపులకి ఏదో చేస్తారు అంటే పాపం మేమందరం కూడా అందులో పార్టిసిపేట్ చేసాం. అప్పుడు ఇంకా మా వయసు చాలా తక్కువది, యవనంలో ఉన్నాం, మేము కూడా అందులో పార్టిసిపేట్ చేసాం. తీరా చూస్తే సూట్ కేస్ బాయ్ కేవలం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర సూట్ కేసులు తీసుకోవడానికి ఆ కార్యక్రమం పెట్టారని తర్వాత తెలిసింది. ఉప్మా బాయ్ అని కూడా అనొచ్చు ఆయన్ని. ప్రజలకి ఏదో ఇంటికి వచ్చిన వాళ్ళకి ఉప్మాలు పెట్టారు, అది కూడా ఎక్కడో వైఎస్ఆర్సీపీ నాయకులు ఇచ్చిన డబ్బుతో పెట్టారట. జీర్ణం అయిపోయింది కాబట్టి మేము కక్కుకోలేదు, కానీ జీర్ణం అవ్వకపోతే మేము కక్కేసుకుందాం. అందుకే దానికి పశ్చాత్తాపంగా మేము అందరం ఏం చేసామంటే వాళ్ళ ఇంటికి మనీ ఆర్డర్లు పంపించి ఉప్మా తిన్న డబ్బులన్నీ కూడా మేము అందరం కట్టేసాం ముద్రగడ పద్మనాభం గారికి. ఇప్పుడు అసలు కాపులకి ఏం చేశాడు ఆయన? సరే, ఈ 5 ఏళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ పాలనలో ఉంది. ఈ 5 సంవత్సరాల్లో ఎందుకు ఆయన గలం ఎత్తలేదు? 5% రిజర్వేషన్ కోసం ఎందుకు మాట్లాడలేదు? బీసీలో కాపులు కలుపుతున్నారు, దానికోసం ఎందుకు ఎత్తలేదు? ఎందుకంటే ఈ సూట్ కేస్ బాయ్కి టైం సూట్ కేసులు అందిస్తాయి. ఈ సూట్ కేస్ బాయ్కి ఎవరైతే సూట్ కేసులు ఇస్తారో వాళ్ళే మాట్లాడతారు. పైగా మొన్న మాట్లాడుతున్నారు ముద్రగడ పద్మనాభం గారు, Pawan Kalyan గారు వాళ్ళ ఇంటికి రాలేదట, ఏవేవో చెప్తున్నారు. ఎందుకండి మీకు అహంకారం ఏంటి? కాపు జాతికి మీరు ఏం చేస్తారు? మీరు ఒక్కరైనా కాపు నాయకులు? అంటే వయసు ఉందని కదా అని చెప్పి మీరే కాపు నాయకులు అవుతాం అనుకుంటున్నారా? మీరు ఏం చేశారు? ఎప్పుడు నిలబడ్డారు? ప్రజల వైపు ఎప్పుడు నిలబడ్డారు? కాపుల వైపు ఎప్పుడు నిలబడ్డారు? సూట్ కేసుల కోసం ఉద్యమం చేశారు. దానికన్నా మీరు కాపులు చేసింది ఏమీ లేదు. కాపు బిడ్డగా చెప్తున్నాను, మీరు కాపు అని ఇలా చెప్పుకుంటున్నారు చూడండి, మాకు సిగ్గేస్తుంది. కాపులను పట్టుకుని వెళ్ళి మాకు పెట్టిన తిండి కూడా, మీ ఇంటి దగ్గర పెట్టిన ఉప్మా కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళ దగ్గర తీసుకున్న డబ్బు అని చెప్తున్నారు మీరు. మేము సిగ్గుపడుతున్నాం.
రైట్, చెప్పండి, Pawan Kalyan గారికి సంబంధించి వంగా గీతా విశ్వనాథ్ గారు ఆవిడ ప్రత్యర్థిగా పోటీ చేస్తున్నారు. నేను ప్రజల మనిషిని, ప్రజల మద్దతు నాకే ఉంది, నేను ఇక్కడ స్థానికురాలని, అందరికీ అందుబాటులో ఉంటాను, పిలిస్తే పలుకుతాను, పనులు చేస్తాను. Pawan Kalyan గారు ఎక్కడే ఉంటారు, ఆయన ఫ్లైట్లో వస్తారు, ఫ్లైట్లో వెళ్ళిపోతారు అని చెప్పి అంటున్నారు. దీనిపై మీరు ఏ విధంగా స్పందిస్తారు?
వంగా గీత గారు ఆవిడ గతంలో ఎంపీగా ఎంపీ చేశారు, రాజ్యసభ మెంబర్గా చేశారు, మా ప్రజారాజ్యం పార్టీ తరపున ఎమ్మెల్యేగా కూడా చేశారు. కంగారు పడకండి, ప్రజలు నిర్ణయిస్తారు. ఎవరేంటో ప్రజలు నిర్ణయిస్తారు. ఇంకెన్నో రోజులు లేదు, 45 రోజులే ఉంది. వాళ్ళు క్యాన్వాసింగ్ చేస్తారు, మేము క్యాంపెయినింగ్ చేస్తాం. ప్రజల మనసు ఎలాగుందో ప్రజలు నిర్ణయిస్తారు. బ్యాలెట్ బాక్సులు చెప్తాయి. ఈ లోపల మనం కంగారు పడిపోయి Pawan Kalyan మీద దూషణలు నాటుకోవడం అనవసరం. ఖచ్చితంగా Pawan Kalyan గారు 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలుస్తారు. అదేవిధంగా మా పార్టీకి టికెట్లు ఇచ్చిన 21 మంది కూడా ఈ 2024లో ఒక్క సీటు కూడా పోకుండా Janasena పార్టీ గెలుస్తుందని కూడా మేము తెలియజేసుకుంటున్నాం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.